వచ్చే ఆ క్రీస్తు విరోధులు ఎక్కడి నుంచి వస్తారో తెలుసా? మనలో నుండి, మనలో నుండి బయలు వెళ్ళిరి కానీ మన సంబంధి కాడు. అంటే సంఘములో నుంచి వెళ్ళిన వాడు సంఘమునకు సంబంధి కాడు. వారు స- వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉంటారు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, సంఘముతో నిలిచి ఉండువాడే మనవాడు. ఎప్పుడైతే సంఘం నుంచి వేరు చేయబడ్డాడో ఫలించరండి. సంఘం నుంచి వేరు చేయబడ్డం అంటే దేహం నుంచి వేరు చేయబడ్డం. దేహం నుంచి వేరు చేయబడ్డం అంటే ఒక ఒక కొమ్మను చెట్టు నుంచి వేరు చేయండి, ఎండిపోతుంది అది. అలా వేరు చేయబడిన ఏ కొమ్మ బ్రతకదు, ఎండిపోతుంది. వేరు చేయబడిన ఏ అవయవం కూడా బ్రతకదు. దేహం నుంచి ఒక అవయవాన్ని వేరు చేస్తే బ్రతకదు అది. వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా నడవాలనుకునేవాడు. అదే పద్దెనిమిది సామెతలు మొదటి వచనంలో ఉంటుంది. వేరుండగోరువాడు, వేరుగా ఉండాలనుకునేవాడు, స్వేచ్ఛగా బ్రతకాలనుకునేవాడు. అట్టివాడు లెస్స అయిన జ్ఞానానికి సరిచేసేవాడు ఒకడు ఉండాలండి ఎప్పుడు మనకి. లేదు నాకు ఎవరు చెప్పనవసరం లేదు, నేనే మోనార్కుని, నేనే గొప్పవాడిని, నేనే జ్ఞానిని, నేను ఎవరి క్రింద ఉండను, ఏ అధికారం కింద ఉండను, నేను గొప్పవాడిని అనుకున్న ప్రతి వాడు నాశనం అవుతాడు.